ఈరోజు రైతు భరోసా కొరకు మంత్రివర్యులు వచ్చిండ్రు. దానికి మేము 10 ఎకరాల వరకు ఇవ్వాలని మేము కోరుతున్నాము. వర్షం వస్తేనే పండుతాయి, వర్షం లేకుంటే పండయి సార్. వర్షం వచ్చి వచ్చి బాగా వస్తే కూడా, వర్షం వస్తే కూడా మంచిగా పండాయి సార్. వర్షం లేకుంటే ఎండిపోతాయి. ఆసుంటి ఈ చెలక భూమి ఉన్నాయి సార్. సగం రైతు బంధు సగం వారికి ఇవ్వాలి, సగం ఈ గరీబులు ఎంత 5 ఎకరాలు 10 ఎకరాలు ఉంటే కూడా వారి గరీబులు సార్. అందుకే దానికి సగం రైతు భరోసా ఇవ్వాలని నేను కోరుతున్నాను సార్. రామ్ రామ్.
ఆదిలాబాద్ జిల్లాతో చాలా అవినాభావ సంబంధం ఉంది. ఎన్నికల కంటే ముందు ప్రజాపాలన ప్రజాప్రభుత్వ పాలన తీసుకురావడం కోసం మార్చి 16 ఇదే ఆదిలాబాద్ జిల్లా నుంచి నేను పీపుల్స్ మార్చ్ అని పాదయాత్ర మొదలుపెట్టాను పిప్పలి గ్రామం నుంచి. మార్చి 16 మొదలుపెట్టినటువంటి పాదయాత్ర దాదాపు నెల రోజులు ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో పాదయాత్ర నడిచింది. ఏప్రిల్ మాసంలో ఈ జిల్లా దాటి పక్క జిల్లాలో ప్రవేశిస్తారు. నెల రోజులు ఈ ప్రాంతంలో ఉన్నటువంటి గిరిజన రైతులు, గిరిజనేతర రైతుల సమస్యలు కూడా నేను ప్రతి దగ్గర విన్నాను. మీ అందరి సమస్యలు నాకు స్పష్టంగా తెలుసు. అయినప్పటికీ మరొకసారి మీరు చెప్పేదాన్ని రాసుకొని ప్రభుత్వంలో దానికి అనుగుణంగా ఏదైనా చేయాలనుకున్న ఆలోచనతో వచ్చాం. నా ఆలోచనతో పాటు వ్యవసాయానికి సంబంధించిన మంత్రి గారు, భూమికి సంబంధించిన మంత్రి గారు, గ్రామీణ ప్రాంతానికి సంబంధించిన మంత్రి గారు ముగ్గురు కూడా అతి ముఖ్యమైనటువంటి వాళ్ళు వ్యవసాయానికి, రైతులకి ఈ పరిశ్రమ సంబంధించిన వారి ఆలోచనలు కూడా మీకు చెప్తారు. దయచేసి మీరు అన్ని విన్న తర్వాత స్పష్టంగా మీ భావాలు చెప్తారని, మీ ఆలోచన మేరకు, మీ ఆశల మేరకు, మీ కోరికల మేరకు మేము పనిచేస్తామని, దానికి అనుగుణంగానే ముందుకు పోతామని, మాకెవరికి నిర్దిష్టమైనటువంటి అభిప్రాయాలు ఇక్కడికి రాలేదని, మేము ఓపెన్ మైండ్తో వచ్చామని చాలా స్పష్టంగా ఈ ఉట్నూరు సభ నుంచి రాష్ట్ర ప్రజానికానికి, రైతులకు చాలా స్పష్టంగా తెలియజేస్తాము.